ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు కానీ వృశ్చిక రాశి వారిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారా, లేదంటే పెళ్లి చేసుకుంటున్నారా? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends. వృశ్చిక రాశిని ఇంగ్లీష్లో స్కార్పియో అని అంటారు. రాశి చక్రంలో రాసుల్లో ఎనిమిదోది. ఇది వలయంలో రెండు వందల పది నుండి రెండు వందల నలభై డిగ్రీల వరకు విస్తరించి ఉంది. ఉష్ణమండల రాశి చక్రంలో సూర్యుడు వృశ్చిక రాశిలో ప్రతి సంవత్సరము అక్టోబర్ ఇరవై మూడు నుండి నవంబర్ ఇరవై ఒకటి వరకు ఉంటాడు. విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు వృశ్చిక రాశి కిందకి వస్తాయి. వృశ్చిక రాశి వారితో మాట్లాడేటప్పుడు, వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఒకవేళ జాగ్రత్తగా లేకపోతే వారి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. వృశ్చిక రాశి వారు విచిత్రమైన ధోరణి కలిగి ఉంటారు. ఏ విషయాన్ని అంత తేలిగ్గా వదలరు. ఈ రాశి వారికి ప్రతీకారేచ్ఛ చాలా ఎక్కువగా ఉంటుంది. వృశ్చిక రాశి వారితో ప్రేమలో ఉన్నా లేదా వైవాహిక బంధంలో ఉన్నా ఇప్పుడు చెప్పే విషయాలను ఎప్పుడు గుర్తుపెట్టుకొని మెలగాలి. లేకపోతే వృశ్చిక రాశి వారితో కష్టమే. వృశ్చిక రాశి వారు మిగతా రాశులతో పోలిస్తే చాలా కఠినమైన ప్రతీకారేచ్ఛను కలిగి ఉంటారు. ఎవరైనా వృశ్చిక రాశి వారిని తప్పుగా అనుకుంటే వారిని జీవితంలో ఎప్పటికీ క్షమించలేరు. వారి నమ్మకాన్ని వమ్ము చేసిన పక్షంలో వృశ్చిక రాశి వారు చాలా కఠినంగా మారిపోతారు. వీరి ఆగ్రహం తగ్గాలంటే కాస్త దైవ అనుగ్రహం తప్పనిసరి. వీరికి ఓర్పు తక్కువ, క్రమంగా పగ తీర్చుకోవడానికి ఎక్కువ కాలం తీసుకోరు కూడా. ఈ రాశి వారు బంధాలకు విలువ ఇస్తారు కాబట్టి కోపం ఎక్కువ రోజులు ఉండదు. ఈ రాశి వారు ఎవరిని ఒక పట్టాన నమ్మరు. నమ్మితే ఏం చేయటానికైనా రెడీగా ఉంటారు. ఎవరైనా నమ్మక ద్రోహం చేస్తే మాత్రం జీవితంలో అసలు క్షమించరు. ఎవరైనా ఈ రాశి వారిని తమను నమ్మమని అడిగితే విపరీతమైన కోపం వస్తుంది. కాబట్టి ఈ రాశి వారు నమ్మమని అడగటం కన్నా వారు నమ్మే విధంగా ప్రవర్తిస్తే మంచిది. వృశ్చిక రాశి వారికి చెందిన వ్యక్తులు ఒక వ్యక్తిని ఎంతగా ప్రేమిస్తారు, తేడా వస్తే అంతే ద్వేషిస్తారు. వీరు మానసికంగా చాలా స్పష్టంగా ఉంటారు. ఈ రాశి వారి అంతర్గత ఆలోచన చాలా తీవ్ర స్థాయిలో ఉంటాయి. తమను తాము నాశనం చేసుకునేకైనా తమ పంతం నెగ్గించుకుంటారు. కానీ ఆలోచనలకు భిన్నంగా వ్యక్తిత్వాన్ని మార్చుకునడానికి సిద్ధంగా ఉండరు. అటువంటి స్వభావాన్ని అసూయ అని భావిస్తే వీరి కోపం కట్టలు తెంచుకుంటుంది. వృశ్చిక రాశి వారికి ఈర్ష అనేది వారి బలమైన లక్షణాల్లో ఒకటిగా ఉంటుంది. పగ, అసూయలతో కూడుకొని కనిపిస్తూ ఉంటారు. కావున వీరితో జీవితాన్ని పంచుకోవాలని అనుకున్నా లేదా జీవితాన్ని పంచుకుంటున్న వారైనా వారి లక్షణాలను ప్రశ్నించకుండా జాగ్రత్త పడండి. ఒకవేళ ప్రశ్నిస్తే జీవితం నరకం అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి. మరి వృశ్చిక రాశి వారిని పెళ్లి చేసుకోవాలనుకున్నా, పెళ్లి అయ్యి ఉన్నా కూడా, లేదంటే పెళ్లి కాబోతున్నా కూడా జాగ్రత్తగా ఉండాలని వృశ్చిక రాశి వారి లక్షణాలు ఎలా ఉంటాయని మానసిక నిపుణులు అలాగే ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండమని అనే కన్నా వారి లక్షణాలు ఎలా ఉంటాయి కాబట్టి వారితో మనం ఇలా ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం. Thank you, thank you for watching.